Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Activist behind bars. Activist అంటే కార్యకర్త. జనరల్గా మనం సాధారణంగా వింటుంటాం యాక్టివిస్ట్స్ అని, అంటే యాక్టివిస్ట్స్ అంటే కార్యకర్తలు. బిహైండ్ బార్స్ అంటే బార్స్ అంటే కటకటాలు, బిహైండ్ అంటే వెనుక, కటకటాల వెనుక కార్యకర్త, బార్స్ అంటే కటకటాలు. Umar Khalid, the former J N U student, has been languishing in jail without trial and bail since twenty twenty for his alleged involvement in Delhi riots, a charge he denies vehemently. The former J N U student, J N U మాజీ విద్యార్థి. ఫార్మర్ అంటే ఇక్కడ మాజీ, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఎఫ్ఏఆర్ఎంఈఆర్ అంటే ఫార్మర్ రైతు, ఎఫ్ఓఆర్ఎంఈఆర్ అంటే మాజీ. ఫార్మర్ జేఎన్యూ స్టూడెంట్ మాజీ విద్యార్థి, హ్యాస్ బీన్ లాంగ్విషింగ్ అంటే మగ్గుతున్నాడు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది, అంటే గతంలో మొదలుపెట్టి ఇంకా మగ్గుతూనే ఉన్నాడు. ఇక్కడ లాంగ్విషింగ్ అంటే మగ్గడం, అంటే ఇతను కొన్ని రోజుల బట్టి జైల్లో మగ్గుతూ ఉన్నాడు, అంటే బాధపడుతూ ఉన్నాడు. The former JNU student అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉంటుంది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో. లాంగ్విషింగ్ అనేది వి ఫోర్. ఇన్ జైల్, జైల్లో మగ్గుతున్నాడు. Without trial and bail. Without trial అంటే విచారణ లేకుండా, ఇక్కడ ట్రయల్ అంటే విచారణ. ఒక్కొక్క పదాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అండ్ బెయిల్ మరియు బెయిల్, బెయిల్ మరియు విచారణ లేకుండా జేఎన్యూ మాజీ విద్యార్థి జైల్లో మగ్గుతూ ఉన్నాడు. సిన్స్ ట్వంటీ ట్వంటీ, రెండు వేల ఇరవై నుంచి విచారణ మరియు బెయిల్ లేకుండా జేఎన్యూ మాజీ విద్యార్థి జైల్లో మగ్గుతున్నాడు. For his alleged involvement in Delhi riots, తన ప్రమేయం ఉందనే ఆరోపణలతో. For his alleged, alleged involvement అంటే తన ప్రమేయం ఉందని, ఇన్ ఢిల్లీ రయోట్స్ ఢిల్లీ అల్లర్లలో, ఇక్కడ రయోట్స్ అంటే అల్లర్లు, ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఢిల్లీ అల్లర్లలో తన ప్రమేయం ఉందనే ఆరోపణలతో రెండు వేల ఇరవై నుండి విచారణ మరియు బెయిల్ లేకుండా జేఎన్యూ మాజీ విద్యార్థి జైల్లో మగ్గుతున్నాడు. A charge he denies vehemently. ఆ ఆరోపణను అతను తీవ్రంగా ఖండిస్తున్నాడు. ఏ చార్జ్ ఆరోపణ, he denies అతను ఖండిస్తున్నాడు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. డినైస్ అంటే ఖండించడం, వెహిమెంట్లీ తీవ్రంగా. ఇలా మనం హెడ్లైన్ అర్థం చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఎలా కనెక్ట్ చేయాలో నేర్చుకుంటూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు క్రింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హెచ్వైపిఈ. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నూట అరవై పాయింట్లు యాడ్ అవుతుంటాయి ఒక్కొక్క హైప్కి. మీరు ఎంతమంది ఎన్ని హైప్స్ ఇస్తే ఇలాంటి వీడియోలు అంతమందికి రీచ్ అవుతుంటాయి. చాలామంది హిందూ న్యూస్ పేపర్లోనే ఎడిటోరియల్ ఆర్టికల్ చేయమంటున్నారు కాబట్టి ఎక్కువగా ఇలాంటి వీడియోలు చేయడానికి ప్రాధాన్యం ఇస్తున్నాను. మీరు వీడియోను లైక్ చేస్తుండండి, షేర్ చేస్తూ హైప్ చేస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Whether it was writing a speech for his next rally or preparing pamphlets for an upcoming protest, Umar Khalid was always restless to do it all systematically and methodically. Whether అని రాసినప్పుడు ఏమో అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, లేదా మనం ఇఫ్ అని కూడా రాయొచ్చు. If it was writing speech for his next rally, అతని వచ్చే సభ కోసం ప్రసంగం రాయడము. It whether it was writing అంటే అది రాయడము, ఏ స్పీచ్ ఒక ప్రసంగం, ఫర్ his next rally అంటే అతని యొక్క వచ్చే ర్యాలీకి ప్రసంగం రాయడము, ఆర్ లేదా preparing pamphlets for an upcoming protest, రాబోయే నిరసన కోసం పాంప్లెట్లు సిద్ధం చేయడము. ప్రిపేరింగ్ అంటే సిద్ధం చేయడం, పాంప్లెట్స్ పాంప్లెట్లు, ఫర్ అన్ అప్కమింగ్ ప్రొటెస్ట్ రాబోయే నిరసన కోసం పాంప్లెట్లు సిద్ధం చేయడము. Umar Khalid was always restless. Umar Khalid ఎప్పుడు కూడా ఆతృతగా ఉండేవాడు. రెస్ట్లెస్ అంటే విశ్రాంతి లేకుండా. To do it all systematically and methodically. Umar Khalid ఎప్పుడూ అన్నీ క్రమపద్ధతిగా, ఆల్ సిస్టమేటికల్ అంటే అన్నీ క్రమపద్ధతిగా, అండ్ అండ్ మరియు మెథడికల్లీ విధి విధానంగా చేయాలని ఆతృతగా ఉండేవాడు. మొత్తంగా అతని వచ్చే సభ కోసం ప్రసంగం రాయడమో, రాబోయే నిరసన కోసం పాంప్లెట్లు సిద్ధం చేయడమో ఏదైనా ఉమర్ ఖలీద్ ఎప్పుడూ అన్నీ క్రమపద్ధతిగా విధి విధానంగా చేయాలని ఆతృతగా ఉండేవాడు.
He probably never imagined that life would make him slow down in the most unprecedented way by keeping him behind bars for years, say his friends. He probably అంటే అతను బహుశా, ప్రాబబ్లీ అంటే బహుశా, నెవర్ ఇమాజిన్డ్ బహుశా అతను ఎన్నడూ ఊహించి ఉండడు, దట్ అని, life would make him slow down in the most unprecedented way జీవితమే అతన్ని ఎన్నడూ ఊహించని రీతిలో నెమ్మదిస్తుందని, జీవితమే అతన్ని నెమ్మదిగా చేస్తుందని. Life would make him slow down అంటే జీవితమే అతనిని నెమ్మదిగా చేస్తుందని. Make make him slow down అంటే అతన్ని నెమ్మదిగా చేయడం. In the most unprecedented way ఎన్నడూ ఊహించని రీతిలో, మోస్ట్ అన్ప్రెసిడెంటెడ్ వే అంటే ఎన్నడూ ఊహించినటువంటి రీతిలో. By keeping him behind bars for several years అంటే సంవత్సరాల తరబడి జైల్లో ఉంచేస్తుందని అతను అసలు ఊహించకపోయి ఉంటాడు. బై కీపింగ్ హిమ్ అంటే అతన్ని ఉంచడం, బిహైండ్ బార్స్ అంటే కటకటాల వెనుక, ఫర్ ఇయర్స్ సంవత్సరాల తరబడి, జీవితం సంవత్సరాల తరబడి జైల్లో ఉంచేస్తుందని అతను అసలు ఊహించకపోయి ఉండవచ్చు. సే his friends అని అతని స్నేహితులు చెబుతారు. A former student of modern history at Jawaharlal Nehru University in Delhi, Mister Khalid was booked by police for being one of the key conspirators in the Northeast Delhi riots that broke out in February twenty twenty amid countrywide protests against the Citizenship Amendment Act C A A. A former student of modern history at Jawaharlal Nehru University in Delhi. Delhi Jawaharlal Nehru విశ్వవిద్యాలయంలో ఆధునిక చరిత్ర పూర్వ విద్యార్థి అయినటువంటి ఖలీద్, ఏ ఫార్మర్ స్టూడెంట్ అంటే మాజీ విద్యార్థి, of modern history, modern history అంటే ఆధునిక చరిత్ర, ఎట్ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఆధునిక చరిత్ర పూర్వ విద్యార్థి అయినటువంటి Khalid. Mister Khalid was booked by police for being one of the key conspirators in the North East Delhi riots. ఈశాన్య ఢిల్లీ అల్లర్లలో కీలక కుట్రదారులలో ఒకరిగా పోలీసులు ఖలీద్పై కేసు నమోదు చేశారు. Mister Khalid was booked by police అంటే పోలీసులు ఖలీద్పై కేసు నమోదు చేశారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. Mister Khalid was booked ఎవరి చేత? By police. Mister Khalid అనేది ఆబ్జెక్ట్, వాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఎందుకంటే ఖలీద్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి వాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. బుక్డ్ అనేది వి త్రీ. బై పోలీస్ పోలీసుల చేత. For being one of the key conspirators కీలక కుట్రదారులలో ఒకరిగా ఉన్నందుకు. ఫర్ బీయింగ్ ఉన్నందుకు, one of the key conspirators ప్రధాన కుట్రదారులలో ఒకరిగా ఉన్నందుకు. కీ అంటే ప్రధాన, కాన్స్పిరేటర్స్ అంటే కుట్రదారులు. In the North East Delhi riots ఈశాన్య ఢిల్లీ అల్లర్లలో. ఇంతకుముందే చెప్పుకున్నాం, రయోట్స్ అంటే అల్లర్లు. That broke out in February twenty twenty రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఈశాన్య ఢిల్లీ అల్లర్లలో కీలక కుట్రదారులలో ఒకరిగా ఉన్నటువంటి ఖలీద్పై పోలీసులు కేసు నమోదు చేశారు. బ్రేక్అవుట్ అంటే సంభవించడం, బ్రోకౌట్ అంటే సంభవించింది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్ ఫిబ్రవరి ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై. Amid country wide protest against the Citizenship Amendment Act. Amid అంటే మధ్య, కంట్రీ వైడ్ ప్రొటెస్ట్స్ దేశవ్యాప్తంగా నిరసనల మధ్య, అగెనిస్ట్ వ్యతిరేకంగా, the Citizenship Amendment Act Citizenship Amendment యాక్ట్కి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసనల మధ్యలో రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఈశాన్య ఢిల్లీ అల్లర్లలో కీలక కుట్రదారులో ఒకరిగా ఉన్నందున ఖలీద్పై పోలీసులు కేసు నమోదు చేశారు. The riots had left fifty three people dead and hundreds displaced. The riots అల్లర్లు, had left fifty three people dead ఈ అల్లర్ల వల్ల యాభై మూడు మంది మరణించారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The riots అనేది సబ్జెక్ట్, హ్యాడ్ అనేది హెల్పింగ్ వర్బ్, లెఫ్ట్ అనేది వి త్రీ. ఇది past perfect tense. Fifty three people dead యాభై మూడు మంది మరణించారు. అండ్ మరియు, హండ్రెడ్స్ డిస్ప్లేస్డ్ వందలాది మంది నిరాశ్రయులయ్యారు. Arrested in September twenty twenty, Mister Khalid has been languishing inside the maximum security Tihar Jail since then. September రెండు వేల ఇరవైలో అరెస్ట్ అయిన ఖలీద్ అప్పటి నుండి గరిష్ట భద్రత కలిగిన తీహార్ జైల్లో మగ్గుతున్నారు. అరెస్టెడ్ అంటే అరెస్ట్ అయ్యారు. ఎవరు? Khalid. In September twenty twenty రెండు వేల ఇరవై సెప్టెంబర్లో అరెస్ట్ అయ్యారు. Mister Khalid has been languishing Mister Khalid మగ్గుతూ ఉన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్లో ఉంది. మిస్టర్ ఖలీద్ అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీన్ అనేది స్ట్రక్చర్లో యాజ్ it ఈజ్గా ఉంటుంది, లాంగ్విషింగ్ అనేది V four. Inside the maximum security Tihar Jail since then. Inside అంటే లోపల, the maximum security గరిష్ట భద్రత కలిగినటువంటి, తీహార్ జైల్, సిన్స్ then అప్పటి నుండి. మొత్తంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో అరెస్ట్ అయిన ఖలీద్ అప్పటి నుండి గరిష్ట భద్రత కలిగినటువంటి తీహార్ జైల్లో మగ్గుతున్నారు. నేను చేస్తున్నటువంటి వీడియోలు ఎప్పటికప్పుడు నా వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్ చేస్తున్నాను. మీరు గనక ఎప్పటికప్పుడు నేను చేస్తున్నటువంటి వీడియోలు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను.
ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే మీరు కనుక నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా పర్సనల్ మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో, ఈ జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవడానికి లింకును కూడా నా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా నా పర్సనల్ మెయిల్ ఐడిని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. మీరు నాకు మెయిల్ చేసి మీరు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు పొందడానికి ప్రయత్నించండి. నో బెయిల్, బెయిల్ లేదు. Over the past five years Mister Khalid approached multiple courts seeking bail, which the Supreme Court on several occasions has held as a rule, even applicable to offences under special statutes such as the Unlawful Activities Prevention Act U A P A. Over the past five years, గడిచిన గత ఐదు సంవత్సరాలుగా లేదా గడిచిన గత ఐదు సంవత్సరాలకు పైగా, ఓవర్ పైగా, the past five years గడిచిన ఐదు సంవత్సరాలుగా, Mister Khalid approached multiple courts. Mister Khalid approached అంటే ఆశ్రయించాడు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మల్టిపుల్ కోర్ట్స్ అనేక కోర్టులను ఆశ్రయించారు. సీకింగ్ కోరుతూ, బెయిల్ బెయిల్ను కోరుతూ, which the Supreme Court on several occasions has held as a rule even applicable to offences under special statutes. Supreme Court అనేక సందర్భాల్లో దీన్ని చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం వంటి ప్రత్యేక చట్టాల కింద నేరాలకు కూడా వర్తించే నియమంగా పరిగణించింది. విచ్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. ఈ విచ్ అనేది బెయిల్ గురించి చెప్తుంది. The Supreme Court on several occasions, Supreme Court అనేక సందర్భాల్లో, సెవరల్ అకేషన్స్ అంటే అనేక సందర్భాల్లో, has held as a rule ఇది నియమంగా పరిగణించింది, even applicable to offences under special statutes ప్రత్యేక చట్టాల కింద నేరాలకు కూడా వర్తించే నియమంగా పరిగణించింది. ఈవెన్ అంటే కూడా, అప్లికేబుల్ వర్తించే విధంగా, టు అఫెన్సెస్ నేరాలు, అండర్ స్పెషల్ స్టాట్యూట్స్ ప్రత్యేక చట్టాల కింద నేరాలకు కూడా వర్తించే నియమంగా పరిగణించింది. సచ్ యాస్ వంటివి, the Unlawful Activities Prevention Act Unlawful act అంటే చట్టవిరుద్ధ కార్యకలాపాల చట్టం, ప్రివెన్షన్ యాక్ట్ అంటే నివారణ చట్టం, U A P A. The thirty eight year old who pleaded not guilty for the crime he was accused of says he only took part in peaceful protests related to the C A A. Many of them were as far as thousand kilometer from the national capital where the riots took place. The thirty eight year old, ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి, who who pleaded not guilty for the crime he was accused of, తనపై ఆరోపణలు ఎదుర్కొంటున్న నేరానికి నిర్దోషి అని అంగీకరించినటువంటి ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తి. Who pleaded అంటే వేడుకుంటున్నాను, not guilty అంటే నేను దోషిని కాదు, నిర్దోషి అని. For the crime he was accused of, తనపై ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి, he was accused of అంటే ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, the crime అంటే నేరానికి, సేస్ అన్నారు. The thirty eight year old పక్కన కామా ఉంది, అలాగే అక్యూజ్డ్ ఆఫ్ పక్కన కామా ఉంది. ఇదంతా కూడా కేవలం ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తికి సంబంధించినటువంటి. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the thirty eight year old says అన్నారు, he only took part in peaceful, అతనే శాంతియుత కార్యకలాపాల్లో పాల్గొన్నానని. టుక్ పార్ట్ అంటే పాల్గొనడం, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. టేక్ పార్ట్ అంటే పాల్గొనుట, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు, ఇది వీటిలో ఉంది. ఇన్ పీస్ఫుల్ ప్రొటెస్ట్ అంటే శాంతియుత నిరసనలలో పాల్గొన్నారు. రిలేటెడ్ టు the CAA, సిఏఏకి సంబంధించినటువంటి శాంతియుత నిరసనలలో పాల్గొన్నారు. Many of them were as far as thousand kilometer from the national capital. చాలా వరకు అల్లర్లు జరిగిన దేశ రాజధాని నుండి వెయ్యి కిలోమీటర్ల వరకు. మెనీ ఆఫ్ దెమ్ అంటే వాటిలో చాలా వరకు, were as far as thousand kilometer from the national capital, చాలా వరకు అల్లర్లు జరిగిన దేశ రాజధాని నుండి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. మెనీ ఆఫ్ దెమ్ అంటే ఈ నిరసనలు చాలావన్నీ, were as far as thousand kilometer from the national capital, దేశ రాజధాని నుండి వెయ్యి కిలోమీటర్ల దూరంలో. Where the riots took place, where the riots took place అంటే ఈ అల్లర్లు ఎక్కడైతే జరిగాయో. చాలా వరకు అల్లర్లు జరిగిన దేశ రాజధాని నుండి వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.